హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ప్రయోగం చేయబోతున్నానండి. ఇది చాలామంది గార్డెనర్స్ చేసిందే. మరి ఎవరు ఎంతమంది సక్సెస్ అయ్యారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ప్రయోగం చేస్తున్నాను అండి ఫస్ట్ టైము. ఇది నందివర్ధనం మొక్క, మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోంచి తీసుకొచ్చినానండి. ఈ మొక్కకు ఉన్న ఆకులన్నీ ఇలా కట్ చేసేసి ఒట్టి కాండం మాత్రం ఉంచినాను. దీనికి కనుపులు ఉంటాయి చూడండి, ఆ కనుపులు మట్టి లోపలికి వెళ్ళేటట్టుగా మనము లోపలికి పెట్టాలండి. అది కొంచెము క్రాస్గా పెట్టాలా, స్ట్రైట్గా పెడితే సరిగా రావు అంటారు. కాబట్టి ఈ రెండు స్టార్టింగ్లోనే ఒక కనుపు ఉంది, అది వచ్చేటట్టుగా నాకు కనిపించలేదండి. అందుకని రెండోది కూడా లోపలికి పోయేట్టు పెట్టినానండి. అలాగా కొంచెం క్రాస్కి పెట్టాలన్నమాట. ఇట్లా పెట్టేసి కొంచెం గట్టిగా అదిమినామంటే లోపల టైట్ అయిపోతుంది. ఆకులు ఉండకూడదండి, ఆకులు ఉంటే వాటికి ఫుడ్ తీసుకునే ఎక్కువ కావాల్సి వస్తుంది. కా ఇది స్టార్టింగ్లో చిన్న మొక్క కాబట్టి వేర్లు అవి ఉండవు కాబట్టి మనం ఆకులు తీసేసి ఒట్టి కొమ్మ పెట్టాలండి. ఈ నా ప్రయోగం సక్సెస్ కావాలని అందరూ ఆశిస్తాము. ఇది నేను సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ స్టార్ట్ చేసినానండి నాటడము. దీన్ని కవర్తో మనము క్లోజ్ చేద్దామండి. ఈ ఎక్స్ట్రా ఉండే కొమ్మలు కూడా కట్ చేసి చిన్న చిన్నవి పెట్టినాను చూసినారండి. ఆకులు తీసేసినాను, ఎక్స్ట్రా ఉండే కొమ్మలు తీసేసి రెండు రెండు కొమ్మలు ఉండేట్టుగా, మళ్ళీ దానికి రెండు కొమ్మలు ఉండేట్టుగా చిన్న చిన్నవిగా పెట్టినానండి. ఎందుకంటే చిగురు రావడానికి మనకి యూజ్ అవుతుంది. దీన్ని ఇప్పుడు కవర్తో మనం క్లోజ్ చేస్తామండి. గాలి ఆరు గాలి పోకుండా ఉంటే చిగురు బాగా వస్తుంది అని అంటారు ఆవిరికి. ఇలాగా మనం వాటర్ పోయాలండి. వాటర్ పోసేసి మొత్తం మట్టి అంతా తడపాలండి, కిందకి నీళ్ళు పోయేటట్టుగా మట్టి పోసేయాలి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనము వాటర్ పోయము, ఈ వాటరే మనకి చిగుర్లు వచ్చేదాకా సరిపోతుందండి. ఇట్లాగా లోపలికి నీళ్ళంతా పోయేట్టుగా మనము పెట్టాలి. చూసారా, కిందంతా డ్రైన్ అయిపోతాయి అన్నమాట. డ్రైన్ హోల్స్ మనకు బాగుండాలండి, అదే మెయిన్. మనం నాటుకునే చెట్లకి పాట్లల్లో డ్రైన్ హోల్స్ బాగుండాలి. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని ఇట్లాగా బంధించేయాలండి. మొత్తము గాలి ఆడకుండా అట్లా పెట్టేయాలి. దీనికి ఒక దారం వేసి కట్టేసినామంటే టైట్గా ఉంటుంది, గాలి పోకుండా ఉంటుందన్నమాట. ఈ దారం ఉంది కదా, ఒక రెండు రౌండ్లు చుట్టేసి దానికి ముడి వేసేయాలండి. ఇదంతా నేను మీకు చూపించలేకపోయినాను, ఎందుకంటే ఒక హ్యాండ్తో పట్టుకున్నాను కె కెమెరాని, ఒక హ్యాండ్తో పనిచేయాల్సి వస్తుంది. అందువల్ల నేను ఇలా చేశానండి. ఇది చూసారా, ఇది సెప్టెంబర్ ట్వంటీ సెకండ్న ఇలా కవర్ చేసి పెట్టినాను. మళ్ళీ ఒక కొద్ది రోజుల తర్వాత ఒక టెన్ డేస్కి ఈ కవర్లోంచి మనకి కనిపిస్తుందండి చిగుర్లు వచ్చింది లేనిది. అందువల్ల మనం ట్రాన్స్పరెంట్గా ఉండే కవర్ మాత్రము కట్టుకోవాలి, ఎందుకంటే మనకి లోపల కనిపిస్తుంది. ఎప్పుడంటే అప్పుడు తీసేసినామంటే మళ్ళీ మనకి వర్క్ అవ్వదన్నమాట, మనం ఫెయిల్యూర్ అయిపోతాము. కాబట్టి చిగురు వచ్చిందా లేదా చూసుకొని మళ్ళీ కవరు ఓపెన్ చేయాలన్నమాట. ఇప్పుడు నాకు లోపలంతా ఆవిరి పట్టేసింది చూసారండి కవరు. నేను మధ్యలో ఒక రోజు కూడా ఒక డ్రాప్ కూడా వాటర్ పోయలేదన్నమాట. ఆ ఆవిరికి అది సర్వైవ్ అయిపోతుంది. చిన్న చిన్న చిగుర్లు వచ్చినట్టు నాకు ఈ కవర్లో నుంచి కనిపించిందండి. ఈ కవర్ తీసేటప్పుడు మొక్క కదలకుండా తీయాలి. ఏమన్నా కదిలిందంటే ఇంక మొత్తం పోతుందండి. ఎందుకంటే వేరు అప్పుడే పెడుతుందో లేదో మనకు ఐడియా రాదు, చిన్న చిగురు కాబట్టి. చూసారా, అట్లా నిదానంగా కొమ్మ కదలకుండా నిదానంగా తీసుకోవాలి. నాది ఒక చేత్తో తీస్తున్నాను కాబట్టి కొంచెం కష్టంగా ఉందండి, నిదానంగా తీయాల్సి వస్తూ ఉంది. హెల్ప్ ఉంటే మనకి బాగుంటుంది, నిదా రెండు చేతులతో తీయచ్చు. వాటర్ పడుతున్నాయి చూసారా కవర్లో నుంచి ఆవిరి పట్టినవి. అదిగో అండి, సక్సెస్ అయింది నేను చేసిన ప్రయోగము. చిన్న చిన్న చిగుర్లు వచ్చినాయి. మీకు క్లోజప్లో చూపిస్తున్నాను కదండి, కనిపిస్తూ ఉందా మీకంతా? అదో రెండు రెండు ఆకులు, చిన్న చిన్న ఆకులు పెట్టింది. అదిగో, వెరీ గుడ్. అప్పుడు నేను కట్ చేసేసాను కదండి, దాంతోపాటు ఒక మొగ్గ ఉండిపోయినట్టుంది. అది అట్లాగే ఎంత బాగా వచ్చింది చూసారా. అక్టోబర్ సెకండ్కి, అంటే సెప్టెంబర్ ట్వంటీ సెకండ్ నుంచి అక్టోబర్ సెకండ్కి ఆ పువ్వు ఇంకా ఫ్రెష్గానే ఉన్నింది దాంట్లో ఆవిరిలో ఉండేసరికి. అది ఎందుకు వేస్ట్ చేయాలని దాన్ని కూడా నాటి పెట్టా అండి. దాంతోపాటు ఆ పెద్ద కొమ్మతో పాటు ఈ చిన్నది ఇంకొకటి కూడా ఉండుంటే దాన్ని కూడా గుచ్చి పెట్టేశాను. అది మీకు వీడియోలో చూపించలేదు, అది కూడా సక్సెస్ అయ్యిందండి.
ఇది మరుసటి రోజు ఆఫ్టర్నూన్ త్రీకి అలా చూపించిన అండి. వన్ డే తర్వాత ఎలా ఉంటుంది ఏమి అని అబ్జర్వ్ చేసేదానికి తీసి మీకు వీడియో పెడుతున్నాను. మరుసటి రోజు కూడా బాగానే ఉందండి, పర్వాలేదు. వాటర్ అయితే నేను పోయలేదండి, ఎందుకంటే లోపల తడిగా ఉంటుంది కదా, అందుకని పోయలేదు. బాగానే ఉంది చెట్లు. ఓకే అండి, మనం సక్సెస్ అయినట్టే అనుకుంటున్నా. ఇంకో టెన్ డేస్ తర్వాత మీకు అప్డేట్ ఇస్తాను అది ఎలా ఉంది ఏమి అనేసి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.